తిరుమలకి వెళ్ళడానికి ప్రధానమైన దారి alipiri. alipiri నడక మార్గంలో 13 అద్భుతమైన విశేషాలున్నాయి. ఒక్కో విశేషానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఇంతకీ ఏంటా 13 విశేషాలు? ఇక్కడ రాయికి మోకాలు ఆనిస్తే మోకాలు నొప్పులు తగ్గుతాయా? అసలు నిజమైన స్వామివారి పాదాలు ఎక్కడ ఉన్నాయి? చెంచులక్ష్మి అమ్మవారిని ఉగ్ర నరసింహ స్వామివారి రూపంలో ఈ కొండపైనే ప్రసన్నం చేసుకున్నారా? ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. నడక మార్గంలో చాలా మందికి తెలియని 13 విశేషాలున్నాయి. మొదటిది, పూర్వం అక్కడ తమిళులు ఎక్కువగా ఉండేవాళ్ళు. అక్కడున్న గ్రామం పేరు అడివారం అని పిలిచేవారు. సాధారణంగా మనం తిరుమలకి వెళ్ళేటప్పుడు మనం మొదటి మెట్టును పూజిస్తాం. ఆ మెట్టుని వారు అడిపిడి అని పిలిచేవారు. కాలక్రమేణా అది అలిపిరిగా మారిపోయింది. ఇది ఒక ఆసక్తికరమైన కథనం అయితే, ఇంకో కారణం ఏంటంటే ఒక చింత చెట్టు. తిరుమల కొండ కింద చింత చెట్టు ఉండేది. వెంకటేశ్వర స్వామివారు అక్కడే వెలిసారని చెప్తుంటారు. ఇంకా వైష్ణవంలో చింత చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఉంది. తమిళంలో చింత చెట్టుని పులి అని పిలుస్తారు. ఆ చింత చెట్టుని అడిపులి అనేవారు. అంటే కొండ కింద ఉన్న చెట్టు అని అర్థం వస్తుంది. కాలక్రమేణా అది అలిపిరిగా మారిందని చెప్తుంటారు. రెండవది, మనం కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మనకు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఒక విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహం పక్కన మనకు చిన్న చిన్న విగ్రహాలు కనిపిస్తాయి. ఆ విగ్రహం ఒక మాలదాసరిది. మాలదాసరి గురించి మనం అముక్తమాల్యద గ్రంథంలో అలానే వరాహ పురాణంలో చూడొచ్చు. మాలదాసరి వెంకటేశ్వర స్వామివారి భక్తుడు. ఒక చెవికి శంఖం, మరో చెవికి చక్రం ధరించి, అలానే ఒక తోలు చొక్కా ధరించి హరికథలు చెప్పుకుంటూ తిరిగేవారు. ఆయన వెంకటేశ్వర స్వామివారి సేవ చేసుకుంటూ ఎవరు ఏమిచ్చినా తీసుకునేవారు. ఈయన కథను శ్రీకృష్ణదేవరాయల వారు అముక్తమాల్యద అనే పుస్తకంలో రాశారు. ఇతని వల్ల బ్రహ్మ రాక్షసునికి రాక్షసత్వం పోయి ముక్తి వస్తుంది. ఇంకా విగ్రహం ఎలా వచ్చింది అనే విషయానికి వస్తే, పూర్వం అనుకున్న కుల పట్టింపుల వల్ల హరిజనులు ఎవరైతే కొండ ఎక్కాలి అని చూస్తారో వారు విగ్రహ రూపంలో మారతారని చెప్తుంటారు. అది అపోహ అయినప్పటికీ దాని వెనకాల ఒక కథనం ఉంది. మాలదాసరి తన కుటుంబంతో తిరుమల వెళ్ళడానికి ప్రయత్నించారు కాబట్టి శిలారూపంలో అక్కడ మారిపోయారని చెప్తుంటారు. వినడానికి వింతగా ఆశ్చర్యంగా కూడా ఉంది కదా. అక్కడున్న విగ్రహాలు మాలదాసరితో పాటు ఆయన అనుచరుల విగ్రహాలని కూడా చెప్తుంటారు. ఆ విగ్రహం ఉన్న చోటు మనం సాష్టాంగ నమస్కారం చేస్తే తిరుమల కొండల్లో ప్రవహించే శక్తిని మనం అనుభూతి చెందగలమని చెప్తుంటారు. అక్కడ సాష్టాంగ నమస్కారం చేయటం వల్ల నేను, నాది అనే అహం అంతా తగ్గుతుంది. మూడవది, అక్కడున్న పాదాల మండపం దగ్గర మనం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాదాలను దర్శించుకోవచ్చు. తిరుమల నంబి అనే ఒక మహనీయుడు ఉండేవారు. ఆయనకి రామానుజాచార్యులు మేనల్లుడు. రామానుజాచార్యులు వారికి తిరుమల నంబి చేత అక్కడున్న చింత చెట్టు కింద రామాయణంలోని రహస్యాలను చెప్పుకుంటూ ఉండేవారు. నంబివారు ప్రతిరోజు తిరుమల మూల విరాట్కు పూజ చేసి దైవ దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి మళ్ళీ కింద తిరుపతికి వచ్చి రామాయణంలోని రహస్యాలను రామానుజాచార్యుల వారికి ఉపదేశించేవారు. ఇలా ఒక సంవత్సరం పాటు నడిచింది. ఒకసారి చెప్పిన తాత్పర్యం మరోసారి చెప్పకుండా 18 సార్లు వివరించారు. ప్రవచనం తర్వాత మళ్లీ కొండపైకి వెళ్లి శ్రీవారి సేవను చేసేవారు తిరుమల నంబి. ఇలా ఒకనాడు ఆయన మనసులో అనుకుంటూ, ఈ రామాయణ ప్రవచనాల వల్ల నేను స్వామివారి సేవని ప్రొద్దున సాయంత్రం మాత్రమే చేసుకోగలుగుతున్నాను, మధ్యాహ్నం నాకు ఆ వరం దొరకట్లేదు అని ఎంతగానో బాధపడతాడు. ఆ రోజు రాత్రి శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆయన కలలోకి వచ్చి, తిరుమల నంబి, నువ్వు ఉపదేశించే చోటే నీకోసం నా పాదాలను వెలిసేలా చేస్తాను. ఇక నీవు మధ్యాహ్న సమయంలో కూడా నా సేవను చేసుకోవచ్చు అని స్వామివారు చెప్తారు. మరుసటి రోజు ఆ ప్రాంతంలో శ్రీవారి పాదాలు ప్రత్యక్షమవుతాయి. అలా అక్కడ స్వామివారి పాదాలు వెలిశాయి. తప్పకుండా నడిచి వెళ్లేవారు ఆశీస్సులు తీసుకుని వెళ్ళండి. నాలుగవది, మనకు మార్గం మధ్యలో తలయరుగుండు అనే ఒక రాయి కనిపిస్తుంది. ఇంకా ఆ రాయి పైన హనుమంతుని విగ్రహం చెక్కబడి ఉంటుంది. ఒక్కో రాయికి ఒక్కో శక్తి ఉన్నట్లు ఇక్కడ ఉన్న తలయేరు గుండుకు కూడా ఒక శక్తి ఉంది. అదేంటంటే అక్కడ ఎవరైనా మోకాలు ఆనిస్తే మోకాలు నొప్పులు పోతాయని చెప్తుంటారు. ఇందుకు నిదర్శనం మనకు ఆ రాయి పైన కనిపించే మోకాలి గుర్తులు. చాలా సంవత్సరాల నుండే ఈ నమ్మకం ఉంది. శ్రీకృష్ణ దేవరాయలు కూడా ఇక్కడ కొద్దిసేపు సేద తీరేవారని చెప్తుంటారు. ఐదవది, కొండ ఎక్కిన తర్వాత మనకి గాలి గోపురం కనిపిస్తుంది. పూర్వమే ఈ గోపురాన్ని కాలిగోపురం అని పిలిచేవారు. అలా ఆ కాలిగోపురాన్ని పిలుస్తూ పిలుస్తూ గాలిగోపురంగా మారిందని చెప్తుంటారు. ఇక్కడ నవనాథుల్లో గోపీనాథ్ అనే ఆయన తపస్సు చేశారు. గాలిగోపురం నుండి ఎడం చేతి వైపు అలా కొంచెం ముందుకు వెళ్తే మనకు ఒక శీతల పుష్కరిణి కనిపిస్తుంది. నవనాథులు అంటే 9 గురువుల్లో ఒకరైన గోరఖ్నాథ్ అని అర్థం. ఇక్కడ ఆయన కొన్నేళ్ల పాటు తపస్సు చేశారని చెప్తుంటారు. ఆయన్ని గోరక్షనాథుడు అని కూడా పిలుస్తుంటారు. అక్కడ మనం కూడా ఒక 10 నిమిషాలు ధ్యానం చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆరవది, ఇంకొంచెం ముందుకు వస్తే మనకి జింకల ఉద్యానవనం కనిపిస్తుంది. తిరుమల వైఖానస ఆగమంలో యజ్ఞాలు యాగాలకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. తిరుమలలో యాగాలు చేయాలంటే చుట్టుపక్కల కృష్ణ జింకలు ఉండాలి కాబట్టి అక్కడ మనం జింకల ఉద్యానవనం చూడొచ్చు. ఏడవది, తర్వాత కాస్త ముందుకు వెళ్తే హనుమంతుని విగ్రహం కనిపిస్తుంది. కొండ కింద ఉన్న గరుత్మంతుని విగ్రహం లాగా కొండ మధ్యలో హనుమంతుని విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించడానికి ఒక కారణం ఉంది. 1979లో ఒక మహిళను ఎవరో ఘోరంగా హత్య చేశారు. అప్పటి టీటీడీ ఈవో PVRK Prasad అనే ఆయన ఉండేవారు. ఆయన ఇది చూసి చాలా బాధపడ్డారు. ఆ ఘటన తర్వాత భయంతో కొంతమంది భక్తులు రావడం మానేశారు. ఒకరోజు ఆయన తిరుమల కొండ ఎక్కుతున్నప్పుడు ఆయన భక్తులు ఎండలకు వానలకు పడే ఇబ్బందులు చూసి ఇక్కడ షెల్టర్స్ నిర్మించారు. అలానే తోగు లక్ష్మణస్వామి అనే శిల్పితో ఒక హనుమంతుని విగ్రహం చేయించి నడక మార్గంలో రోడ్డు మార్గానికి మధ్యలో నిర్మించారు. ఇలా నిర్మించడానికి గల కారణం భక్తులకి ధైర్యాన్ని ఇవ్వడమే.
ఇంకా స్త్రీ హత్య వల్ల అపవిత్రమైన ఆ ప్రదేశాన్ని హనుమంతుల వారి విగ్రహ ప్రతిష్ఠ వల్ల తిరిగి పవిత్రతను నెలకొల్పారు. ఎనిమిదవది, తర్వాత మనకు నరసింహస్వామివారి గుడి కనిపిస్తుంది. ఇక్కడ లక్ష్మీ సమేత నరసింహస్వామివారు మనకి దర్శనమిస్తారు. ఆ స్థలం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన స్థలం అని ప్రజలు నమ్ముతుంటారు. అక్కడ గోడలపైన చూస్తే మనకి కనకధార స్తోత్రం కనిపిస్తుంది. ఎవరైతే అక్కడ కూర్చొని కనకధార స్తోత్రం పఠిస్తారో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే మహావిష్ణువు లింగ స్వరూపంలో అక్కడ దర్శనమిస్తారు. తొమ్మిదవది, మనకి నడక మార్గం రోడ్డు మార్గం కలిసే ప్రదేశం దగ్గర లోయ కనిపిస్తుంది. దానిని అవ్వచారు కోన అని పిలుస్తారు. ఆ కోనలోని దృశ్యాలు చాలా అందంగా కనిపిస్తాయి. అక్కడ తుంబురు వనం అని కూడా ఉంటుంది. అక్కడ గంధర్వులు వచ్చి సంగీతం వాయిస్తారని నమ్మకం. ఈ రోజుటికి కూడా పౌర్ణమి రోజు మనకు ఆ సంగీతం వినిపిస్తూ ఉంటుందంటే ఈ ప్రదేశంలో ఎంత దైవికమైన సంబంధం ఉందో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. పదవది, తర్వాత మనకు ఘంటా మండపం కనిపిస్తుంది. చంద్రగిరి కోటను రామదేవరాయ అనే రాజు పరిపాలించేవారు. ఆయన స్వామివారికి అమితమైన భక్తుడు. శ్రీవారికి నైవేద్యం పెడితే కానీ ఆయన భోంచేసేవారు కాదంట. మనకి తిరుమల బంగారు వాకిలికి ఎడమ పక్కన ఒక ఘంటా మండపం కనిపిస్తుంది. ఇంకా alipiri మెట్ల మార్గంలో ఒకటి ఉంటుంది. స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు ఆ గంటలను మ్రోగించేవారు. ఆ గంటల శబ్దం alipiri మెట్ల మార్గంలో ఉన్న ఘంటా మండపానికి తాకగానే ఆ గంటలు దానంతకవే మ్రోగేవట. ఆ గంటా శబ్దాల తరంగాలు కోటలోని జైగంటని తాకి గల్లుమని పలికేవట. ఆ శబ్దాలు విన్నాకే రాజు భోంచేసేవారట. ఈ ఘంటా మండపాన్ని రఘునాథ అనే తంజావూరు రాజు స్నేహానికి గుర్తుగా రామదేవరాయల వారికి బహుమానంగా ఇచ్చారంట. ఇప్పటికీ మనం ఆ ఘంటా మండపం నుండి చంద్రగిరి కోటను చూడొచ్చు. 11వది, కొంచెం ముందుకు వెళ్తే ద్వారాలు లేకుండా మనకు ఒక చిన్న గుడి కనిపిస్తుంది. ఆ గుడినే అక్కగార్ల గుడి అని పిలుస్తారు. అందులో మనం 7 దేవతలను చూడొచ్చు. ఆ 7 మంది వెంకటేశ్వర స్వామి వారి అక్కగార్లను చెప్తుంటారు. వారికి కోపం ఎక్కువ ఉంటుంది. వారినే గ్రామ దేవతలు అని కూడా పిలుస్తుంటారు. ఈ గుడిలో దేవతలకి శక్తులు ఉంటాయి అని ఒక చరిత్ర ఉంది. తిరుమలకి బ్రిటిష్ వారు ఘాట్ రోడ్ నిర్మించేటప్పుడు ఈ గుడిని తీసేసి వంతెన పెట్టాలి అనుకున్నారంట. బ్రిటిష్ వారికి అక్కడున్న జనాలు ఎంత చెప్పినా వారు వినిపించుకోకుండా ఆ ఆలయాన్ని ధ్వంసం చేసేందుకు ప్రయత్నిస్తారు. సుత్తి తీసుకుని ఆలయాన్ని ధ్వంసం చేసేందుకు వచ్చిన కూలిని ఎవరో తోసినట్లు గుట్టలలో పడి చనిపోతాడు. అది చూసిన బ్రిటిష్ వారు పొరపాటున జరిగిందని అనుకున్నారు. అవేం పట్టించుకోకుండా తిరిగి గుడిని ధ్వంసం చేసి వంతెన కడతారు. మరుసటి రోజు వచ్చి చూస్తే ఆ వంతెన కూలిపోయి ఉంటుంది. మళ్లీ వంతెనని కట్టినా మళ్లీ కూలిపోతుంది. ఆ బ్రిటిష్ ఇంజనీర్లు ఎంత తల పట్టుకున్నా వారికి సమాధానం చిక్కలేదు. చివరికి వారు ఒక పూజారిని అడిగితే అమ్మవార్లని శాంతింప చేయడానికి ఒక బలి ఇవ్వాలని చెప్పాడట.
అందుకు తగినట్లుగానే బ్రిటిష్ వారు చేశారని చెప్తుంటారు. ఆ తర్వాత వంతెన కడితే కూలిపోదు. అలా అమ్మవార్ల శక్తిని అర్థం చేసుకున్న ఆ ఇంజనీర్లు అమ్మవార్లకి గుడిని మళ్లీ కట్టించి ప్రతిష్ఠింపచేశారంట. ఆ చిన్న గుడికి అంత ప్రాముఖ్యత ఉంది. 12వది, తర్వాత మనకి మోకాళ్ళ పర్వతం కనిపిస్తుంది. అక్కడ మోకాళ్లతో జనాలు కొండ ఎక్కడం మనం గమనిస్తూ ఉంటాం. alipiri మెట్ల మార్గంలో మనకు కనిపించే చివరి కొండ నారాయణగిరి. ఇంకా అక్కడ ఉండే మండపాన్ని మోకాళ్ళ మండపం అని అంటారు. అక్కడ అందరూ మోకాళ్లతో కొండని ఎక్కుతూ ఉంటారు. ఇలా మొదట మోకాళ్లతో మెట్లను ఎక్కిన వారు శంకరాచార్యుల వారు. ఎందుకంటే అక్కడున్న ప్రదేశంలోని విగ్రహం శాలిగ్రామ శిలారూపంలో చేసి ఉంటుంది. శ్రీవారి మూల విరాన్మూర్తి కూడా శాలిగ్రామంతో స్వయంభుగా ఏర్పడిందే కదా. అందుకు శంకరాచార్యులు వారు పాదం మోపి ఆ ప్రదేశాన్ని అపవిత్రం చేయకూడదని మోకాళ్లతో మెట్లను ఎక్కుతారు. అప్పటి నుంచి మోకాళ్లతో మెట్లు ఎక్కడం అనే సాంప్రదాయం వచ్చింది. వయసుబడిన వారు అలానే మోకాళ్లతో ఎక్కలేని వారు కూడా 3, 5 లేదా 11 మెట్లు ఎక్కి తర్వాత సాధారణంగా నడుస్తూ వెళ్తుంటారు. 13వది భాష్యకారుల సన్నిధి. అక్కడ మనకు రామానుజాచార్యుల వారి గుడి కనిపిస్తుంది. మోకాళ్ల పర్వతం ఎక్కిన తర్వాత రామానుజాచార్యుల వారు అలసిపోతారు. తిరుమల నంబి వారు అలానే అనంతాళ్వారు వారు కూడా అక్కడికి చేరుకుంటారు. వారు స్వామివారికి నైవేద్యంగా పెట్టిన 2 మామిడి పండ్లను రామానుజాచార్యుల వారికి ఇస్తారు. ఆయన స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి టెంకలను అక్కడే వదిలేస్తారు. ఆ టెంకలు చెట్లు అయ్యి మనకిప్పుడు ఆ ప్రదేశంలో చాలా మామిడి చెట్లు కనిపిస్తాయి. ఆ ప్రదేశంలో రామానుజాచార్యుల వారు వేసిన టెంకలు చెట్లుగా మారాయి కాబట్టి, అలానే ఆయన అక్కడ సేద తీరారు కాబట్టి ఆ ప్రదేశాన్ని భాష్యకారుల సన్నిధిగా ఏర్పాటు చేశారు. ఇలాంటి ఎన్నో అద్భుతమైన విశేషాలను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. దానికి మీరు చేయాల్సిందంతా ఒకటే, మా ప్రయత్నాన్ని నలుగురికి చేరువయ్యేలా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మీరు ఇంకా ఎలాంటి కంటెంట్ చూడాలి అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఆధారంగా మన తర్వాత వీడియో చేయడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.